దర్శి మండలంలోని ఎర్రఓబనపల్లి గ్రామానికి చెందిన వైసీపీ నాయకుడు కైపు బ్రహ్మారెడ్డి తన అనుచరులతో బుధవారం రాత్రి టీడీపీలో చేరారు. T D P incharge doctor Gottipati Lakshmi, doctor Kadiyala Lalit Sagar దంపతులు వారికి పార్టీ కండువా కప్పి టీడీపీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న ప్రజారంజక పాలనకు ఆకర్షితులై ఇతర పార్టీలకు చెందిన నాయకులు, కార్యకర్తలు టీడీపీలో చేరడం ఆనందదాయకమన్నారు. రాజకీయాలకు అతీతంగా సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్నందున అన్ని వర్గాల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారని అన్నారు. పార్టీలో చేరిన బ్రహ్మారెడ్డి, పేరం చిన్ననాగిరెడ్డి, ఎడమకంటి చిన్న వెంకటేశ్వరరెడ్డి, ఓబుల్ రెడ్డి, నాని, షేక్ విజన్, బ్రహ్మయ్యను వారు అభినందించారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు సుబ్బారావు, మారం వెంకటేశ్వరరెడ్డి, ఆదిరెడ్డి, పలువురు కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఇచ్చేయండి.
ఇటు తిరుగు, ఇటు చూడు,
వస్తారు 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 వస్తారు. కొంచెం ఫోన్ వెనక్కి పెట్టు. అమ్మా ఇచ్చారు ఒకసారి, ఏంటి ఇచ్చారు ఒకసారి, కొంచెం ఫోన్ కొంచెం వెనక్కి పెట్టమ్మా.
నేను దండి.
ఇద్దండి. ఓకే ఇచ్చారు సార్. Okay sir.